ఒక చిన్నపాటి అంతర్యుద్ధం. అది ఎలా ఉంటుందంటే, మనిషి society లో ఒకరిని మించి ఒకరు బతకాలనేటువంటి తత్వంతో, ఒకరితోనొకరు పోల్చుకునేటువంటి స్వభావంతో బతుకుతున్న ఈ సమాజంలో ఈ సహాయం చేసేవాడు, సహాయం అడిగేవాడు, ఈ ఇద్దరి మధ్యలో జరిగేటువంటి అంతర్యుద్ధం అన్నమాట ఇది. నేను ఎవరికంటే తక్కువగా ఉండకూడదు, నేను ఎవరికంటే ఏ విషయంలోనూ చిన్నతనంగా ఉండకూడదు, ప్రతి విషయంలోనూ నేను ఇంకొకరి కంటే ఎక్కువగానే ఉండాలని ఒక స్వభావంతో బతుకుతున్నటువంటి ఈ society లో ప్రతి ఒక్కరూ ఒకరితో ఒక్కరు తనను తాను పోల్చుకుంటూ ఇంకొకరికంటే నేను ఎక్కువగా ఉండాలనేటువంటి స్వభావంతో బతుకుతున్నటువంటి ఈ సమాజంలో సహాయం చేసేవాడు, సహాయం అడిగేవాడు, ఈ ఇద్దరి మధ్యలో జరుగుతున్నటువంటి ఒక చిన్నపాటి అంతర్యుద్ధం. అంటే ఈ పోల్చుకోవడం అనేటువంటి స్వభావంతో ఒకరిని ఒకరు పోల్చుకుంటూ తనను తాను ప్రతి ఒక్కరితో సమాజంలో తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరితో పోల్చుకుంటూ society లో ప్రతి ఒక్కరూ నేను ఇంకొకరి కంటే తక్కువగా ఉండకూడదు అనే ఆలోచన, నేను ఏ విషయంలోనూ ఇంకొకరి కంటే చిన్నతనంగా ఉండకూడదు అనే ఒక ఆలోచన, ఆ ఆలోచనతో society లో తన చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో తనను తాను పోల్చుకుంటూ ఏ విషయంలోనూ నేను తక్కువ ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో పోటీ పడుతూ బతుకుతున్నటువంటి ఈ సమాజంలో పోల్చుకోవడం స్వభావంతో నానా రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి మనిషి ఈ society లో సహాయం చేసేవాడు, సహాయం అడిగేవాడు, ఈ ఇద్దరి మధ్యలో జరిగేటువంటి అంతర్యుద్ధం అది ఎలా ఉంటుందంటే, పోల్చుకోవడమే. సహాయం చేసేవాడు తన చుట్టూ ఉన్న వాళ్ళందరి ముందు ఎవరికైనా సహాయం చేస్తే నేను ఎంత గొప్పవాడిని అని ఒక ఫీలింగ్ తోటి, సహాయం అడిగేవాడిని సాయం చేసేటప్పుడు కానీ, సాయం చేసిన తర్వాత కానీ వాడి విషయంలో ఈ మనిషి యొక్క ప్రవర్తన కానీ, ఈ మనిషి యొక్క హావభావాలు కానీ, మాటల విధానం కానీ, ఏదో ఒక విషయంలో అవసరానికి ఉపయోగించుకోవాలనేటువంటి స్వభావంతో ఉండేటువంటి మనిషి సాయం చేసేవాడు. వాడి ప్రవర్తన, వాడి ప్రవర్తనలో తన మీద తనకున్నటువంటి హుందాతనం, దీంతో తన చుట్టూ ఉన్న వేరే వాళ్ళందరి ముందు నేను ఎలాంటి వాడిని, నేను ఏ స్థాయిలో ఉన్నాను, ఎలాంటి హోదాలో ఉన్నటువంటి ఒక భావంతో ప్రవర్తించే విధానం. రెండవది సహాయం అడిగేవాడు. సహాయం అడిగే ప్రతి వ్యక్తి ఎవరి దగ్గర అయితే సహాయం తీసుకుంటాడో వాడి ముందు సహాయం తీసుకునేప్పుడు, సహాయం అడిగేటప్పుడు వాడి విషయంలో వాడి ముందు నేను తక్కువ అయిపోతున్నటువంటి చులకన భావం, అవమానం లాంటి ఆలోచనలతో తనను తాను చిన్నపుచ్చుకునేటువంటి మానసికపరమైనటువంటి ఆలోచనలతో సాయం తీసుకుంటూ తను బయటకి ఏది అనకపోయినా తను మాత్రం మానసికంగా తనను తాను సాయం చేసేవాడు ముందు తక్కువ చేసుకొని రగిలిపోవడం, వాడికంటే నేను ఏదో ఒకరోజు ఎక్కువ స్థాయిలో ఉండి వాడిని నా స్థాయిలో చూడాలన్నటువంటి ఆలోచనతో రగిలిపోతూ ఉంటారు. ఇది అయితే దీంట్లో సహాయం చేసుకునేటువంటి మనుషులు, సాయం చేసేవాడు, సాయం అడిగేవాడు, వీటిలో అత్యంత అవసరమైనటువంటి సందర్భంలో ఎప్పుడు ఆపత్తి, ప్రాణాపాయ పరిస్థితుల్లో సాయం అడిగేవాడికి కానీ, ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి వాడికి సాయం చేసేవాడు కానీ, ఇలాంటి comparison అంటే పోల్చుకోవడం అనేటువంటి స్వభావంలో ఉండరు, అలాంటి భావంలో ఉండరు. ఎందుకంటే ఎదుటివాడు ఆపదలో ఉన్నప్పుడు సంతోషంగా కనిపించాడు కాబట్టి ఈ మనిషికి అంత పెద్దగా ఈర్ష్య, జలసి అనేటువంటి స్వభావం ఉండదు. కాబట్టి ఆ స్వభావం లేకపోవడం వల్ల ఆ మనిషిలో తను చేసే సహాయాన్ని హుందాగా కానీ నేను ఒక గొప్ప స్థాయిలో ఉన్నానటువంటి భావం కానీ తనలో ఉండదు. ఎందుకంటే ఎదుటివాడు సంతోషంగా లేడు కాబట్టి తనకి ఈర్ష్య, జలసి అనేటువంటి సహజమైనటువంటి భావాలు వాడిలో కనిపించవు. సో దానివల్ల ఆ ఫీలింగ్ అనేది లేకుండా సహాయం చేయగలుగుతాడు. ఇంకోటి, సహాయం అడిగేవాడు కూడా నిజంగా ప్రాణాపాయ పరిస్థితితో ఏదో ఒక ప్రమాదకరమైన పరిస్థితులను సహాయం అడిగేవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, తనున్న పరిస్థితిలో ఎదుటివాడు చేసే సహాయం చేసేవాడి పరిస్థితి, వాడి ప్రవర్తన అన్నీ ఒక పద్ధతిగా ఉంటాయి కాబట్టి వాడిలో ఈర్ష్య, జలసి అనేటువంటి సహజమైన భావాలు కనిపించవు. కాబట్టి సహాయం అడగాలనుకునే వాడికి కూడా ఎలాంటి ఫీలింగ్ అనేది ఉండదు. ఈ రెండు విషయాలు పక్కకు పెడితే కామన్గా అనవసరమైన విషయాల్లో సహాయం పొందడం, ఎలాంటి ఆపద లేకుండా అనవసరమైన విషయాలలో ఎవరికైనా సహాయం చేసేవాడికి కానీ ఈ comparison అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. ఒకరితో ఒకరు పోల్చుకోవడం అనేటువంటి స్వభావం ఆ పరిస్థితిలో సాయం చేసేటప్పుడు కానీ సాయం తీసుకునేప్పుడు కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఈ రకమైనటువంటి ఒక బలమైన అంతర్యుద్ధం జరుగుతుంది వాళ్ళ మధ్య. తీసుకున్నవాడు ఏమనుకుంటాడంటే, వీడు ముందు నేను చేసి అడుక్కుంటున్నా, ఏదో ఒక రోజు వీడు కూడా నా స్థితిలో ఉండి నా ముందు నాలాంటి పరిస్థితిలో ఉండి నా దగ్గర సాయం అడుక్కునే పరిస్థితిలో ఉండే పరిస్థితులు రావాలని వీడు కోరుకుంటాడు. సాయం చేసేవాడు ఏంటంటే, నేను ఈయనకంటే ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాను, గొప్ప స్థాయిలో ఉన్నాను, ఒక హుందాగా ఉన్నాను, వీడికంటే నేను ఎక్కువ స్థాయిలో ఉన్నాను అటువంటి భావనలో ఉంటూనే ఏదో ఒక సమయంలో వీడిని నాకు అనుకూలంగా నాకు అవసరమైన విషయాల్లో వాడుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వాడి స్వభావం ఉంటుంది. సహాయం అడిగేవాడి మైండ్లో ఏముంటుంది అంటే తనను తాను చిన్న చూసుకోవడం. సహాయం చేస్తున్నాడు, నేను అడుక్కుంటున్నానంటే వీడి ముందు నేను చులకనగా అయిపోతున్నాను అని ఒక అవమానం అనేటువంటి భావనలో సాయం అడిగేవాడు ఉంటాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి అంతర్యుద్ధం అంటే ఇది దేనివల్ల వచ్చింది? సమాజంలో సహజంగా పోల్చుకోవడం అనే స్వభావం వల్ల వచ్చింది. comparison అంటే ఇంకొకరిని తనతో పోల్చుకోవడం, తనను ఇంకొకరితో పోల్చుకోవడం. ఈ స్వభావం వల్ల ఈ పరిస్థితి అనేది వస్తుంది. సాయం చేసేవాడికి కానీ సాయం అడిగేవాడికి కానీ ఇది మనసులో జరిగేటువంటి ఒక చిన్నపాటి అంతర్యుద్ధం. అయితే దీంట్లో సాయం అడిగేవాడు కొంచెం డీప్గా తనను తను చిన్నపుచ్చుకోవడం, లోతుగా అవమానంగా ఫీల్ అవ్వడం లాంటి పరిస్థితులు ఉంటే కొన్ని సందర్భాల్లో సాయం చేసేవాడికి ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి సాయం అడిగేవాడి ద్వారా. సో సాయం చేసేవాడు కూడా సాయం చేసేటటువంటి ఒక ధైర్యంతో సాయం నా సాయంతో బతుకుతున్నాడు అటువంటి ఒక స్వభావంతో వాడిని కొన్ని విషయాల్లో కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితుల్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఈ పోల్చుకోవడం అనే స్వభావం కూడా దేని కారణంగా డెవలప్ అయింది అంటే సమాజంలో మనిషిలో సహజంగా ఉండేటువంటి జలసి, ఈర్ష్య అనేటువంటి స్వభావం వల్ల. ఈర్ష్య, జలసి అనే స్వభావాలు మనసులో ఉండేటువంటి ఈ సహజమైన గుణాల వల్ల ఎదుటివాడు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, తనకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నా నేను తక్కువ అవుతున్నానటువంటి స్వభావంతో, ఆలోచనతో ఎదుటివాడిని ఏదో ఒక రోజు నేను పడగొట్టాలనేటువంటి జలసితో, ఈర్ష్యతో రగిలిపోతుంటారు. ఈ ఈర్ష్య అనేటువంటి స్వభావం వల్ల ఎదుటివాడిని తనతో పోల్చుకోవడం, తనను ఎదుటివాడితో పోల్చుకోవడం అనేటువంటి పరిస్థితుల్లో బతుకుతుంటారు మనుషులు. ఇదే అనమాట. అంటే ఇది సహజం. ఈర్ష్య, జలసి అనేది సహజం. అంటే మనిషి పరిస్థితులు ప్రమాదకరంగా ఉన్నప్పుడు సాయం చేసేవాడికి నేను ఒక గొప్ప స్థాయిలో ఉన్నాను, వీనికి సాయం చేస్తున్నాను అనేటువంటి ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే ఎదుటివాడిలో కూడా సహజంగా సంతోషం అనేది ఉండదు కాబట్టి వీడికి ఈర్ష్య, జలసి అనేది ఏర్పడవు. అదేవిధంగా తీసుకునేవాడికి కూడా చేసేవాడిలో ప్రవర్తనలో కానీ వాడి మాటల్లో కానీ ఎలాంటి గొప్ప స్థాయిలో ఉన్నట్టుగా అనిపించదు కాబట్టి సాయం అడుక్కునేవాడికి కూడా ఎలాంటి నామూషి, అవమానంగా ఫీల్ అవడం లాంటి పరిస్థితుల్లో ఉండడు. సో ఈ రకంగా ఆ నిజమైన అవసరం, నిజమైన ఆపద అనేది ఉన్నప్పుడు ఇద్దరి మధ్యలో ఎలాంటి పోల్చుకోవడం అనేటువంటి ఆలోచనలు ఉండవు. పనికిరాని విషయాల్లో పూట, అనవసరమైన విషయాల్లో పూట, ఏదో పనికిరాని అంత ముఖ్యం కానటువంటి విషయాల్లో పూట సాయం చేసేవాడు కానీ సాయం అడుక్కునేవాడికి కానీ ఇలాంటి అంతర్యుద్ధాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఇదన్నమాట. సో ఇది సహజంగా ఉండేటువంటి ఈర్ష్య, ద్వేషం అనేటువంటి స్వభావాల వల్ల, జలసి అయినటువంటి, అసూయ అయినటువంటి స్వభావాల వల్ల సమాజంలో ఒకరితోనొకరు పోల్చుకోవడం అనేటువంటి ఆలోచనల వల్ల ఏర్పడేటువంటి పరిస్థితి. సో ఇది కేవలం జరిగేది ఎందుకు పనికిరాని విషయాల్లో బట్టి జరుగుతాయి. అనవసరంగా ఏదో అంత ముఖ్యం కానటువంటి విషయాల్లో వాడు సాయం అడగాలనుకోవడం, అంత ముఖ్యం కానటువంటి విషయాల్లో కూడా వీడు సాయం చేసుకోవాలనుకోవడం అనే విషయాల్లో పూట ఆడ మనిషికి మానసిక పరమైనటువంటి ఒక కలిసివేసేటువంటి పరిస్థితులు ఏమి ఉండవు కాబట్టి ఒకరినొకరు స్పష్టంగా పోల్చుకునేటువంటి అవకాశం ఉంటుంది అక్కడ. సో అనవసరమైన విషయాలు కాబట్టి అమ్మాయిలో కలిసివేసేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో కూడా మానసికంగా ఒకరినొకరు పోల్చుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. మానసికంగా ఎదుటి వ్యక్తిని చూసినప్పుడు మనసు కలిసివేసేటువంటి బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటి ఆలోచనలు ఉండవు. సో అనవసరమైన విషయంలో సహాయం అడిగేవాడికి అలాంటి ఆలోచనలు వస్తాయి. అనవసరమైన విషయాలకి ఎదుటివాడికి సహాయం చేసేటువంటి మనిషికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అంటే ఈర్ష, జలసి, అసూయ అనేటువంటి స్వభావాలు ఎప్పుడు హైగా ఉంటాయి అంటే, మనసులో ఎప్పుడు అలర్ట్గా ఉంటాయి అంటే పనికిరాని విషయాల్లో పూట, నిజమైన బాధాకరమైన విషయాల్లో పూట ఎవరికి ఈర్ష్య, ద్వేషం, జలసి, అసూయ అనేటువంటి పరిస్థితులు ఉండవు. సో ఇది సహజమైనటువంటి విషయం కాబట్టి దీన్ని అర్థం చేసుకుంటే హ్యాపీగా ఒకరినొకరు పట్టించుకోకుండా ఉండొచ్చు. అనవసరమైన విషయాల్లో పూట వీళ్ళు సహాయం అడగడం, అనవసరమైన విషయాల్లో పూట ఇతరులకు సహాయం చేయడం అనేటువంటి పరిస్థితులకు చేజారేటువంటి అవసరం ఉండదు అనేది నా ఉద్దేశం. సో ఎప్పుడైనా మనిషికి బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా, ఆపది అయినటువంటి పరిస్థితుల్లో కూడా, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా సహాయం అడగాలి, సహాయం చేయాలి తప్ప మిగతా ఏ విషయంలో సహాయం అడగడం కానీ సహాయం చేయడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఇలాంటి పరిస్థితులకే లొంగిపోయి మనుషులు ఒకరినొకరు కించపరచుకోవడం, పోల్చుకోవడం వల్ల వచ్చేటువంటి ఆలోచనల వల్ల ఒకరినొకరు నష్టం చేసుకునే పరిస్థితులు రావడం, వాడు ఇప్పుడు నాకంటే నా స్థాయికి దిగజారుతాడు, అప్పుడు వాడిని కూడా నేను అలాంటి స్థితిలో చూడాలనేటువంటి ఆలోచనలు సహాయం అడిగేవాడికి వస్తాయి. సహాయం చేసేవాడికి అనవసరమైన విషయం కాబట్టి మనసు కలిసివేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వాడు కూడా సహాయం చేసేప్పుడు నేనేదో పెద్ద గొప్ప అనేటువంటి ఆలోచనలు వస్తుంటాయి. సో థింక్, అనవసరమైన విషయాల్లో కూడా సహాయం అడగడం కానీ సహాయం చేయడం కానీ లాంటి పరిస్థితులు కూడా ఇన్వాల్వ్ కావద్దు.